భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. రాష్ట్రంలోని పలు జిల్లాలకు వర్ష సూచన జారీ చేస్తూ జూన్ 15వ తేదీ వరకు ఎల్లో అలర్ట్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. వివరాల్లోకి వెళితే గురువారం రాష్ట్రంలోని కనీసం 10 జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడతాయని ఐఎండీ తెలిపింది. ఈ సమయంలో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని పేర్కొంది. ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, ఖమ్మం, వరంగల్, నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్ జిల్లాల పరిధిలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే సూచనలున్నాయి. ఎల్లో అలర్ట్ జారీ చేసిన జిల్లాలలో మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనమకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా గణనీయంగా తగ్గిన ఉష్ణోగ్రతలు. రాజధాని హైదరాబాద్లో ఆకాశం మేఘావృతమై ఉంటుందని, తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. నగరంలో గరిష్ట ఉష్ణోగ్రత 32 డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత 23 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యే అవకాశం ఉందని, ఇది సాధారణ ఉష్ణోగ్రతల కంటే తక్కువని పేర్కొంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గాయని, ఈ వారం ప్రారంభంలో హైదరాబాద్లో గరిష్ట ఉష్ణోగ్రతలు 30 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా నమోదయ్యాయని వాతావరణ నిపుణులు తెలిపారు. రాబోయే రోజుల్లో వర్షాల తీవ్రత పెరిగే కొద్దీ ఉష్ణోగ్రతలు మరింత తగ్గుతాయని అంచనా వేస్తున్నారు. భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు, వరద ముంపునకు గురయ్యే అవకాశం ఉన్న ప్రాంతాలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ప్రయాణాల సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని, చెట్ల కింద, బలహీనమైన నిర్మాణాల వద్ద ఆశ్రయం పొందవద్దని ఐఎండీ విజ్ఞప్తి చేసింది. తీవ్రమైన వాతావరణ పరిస్థితులలో అనవసరమైన ప్రయాణాలను పరిమితం చేసుకోవాలని కోరింది. ఈ భారీ వర్షాలు కనీసం జూన్ 15 వరకు కొనసాగుతాయని అంచనా వేస్తున్నందున వరద ముప్పు లేదా తుఫాను సంబంధిత ఘటనలు పెరిగే అవకాశం ఉంటే పరిస్థితిని అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నారు. వారం రోజుల పాటు స్థానిక అధికారులు.